డివిజన్ ప్రెసిడెంట్ రాలే.
కాదు కాదు, మన నీలక్క ఉన్నా, నీలక్క నిలబడు.
ఇదా
అన్న నమస్తే, రా ఇట్రా రఫీ భాయ్. అనిల్
उधर से मारा भाई।
శివరాం రోడ్ లేపి ఆ డ్రైన్ పెద్దగా పోతుంది, హైట్ లేపుతాం కొద్ది.
హైట్ లేపుతున్నారు.
ఎందుకంటే ఇది ఒక్కటేనా, ఇది మీదించాలి గణపతి టెంపుల్ కంచెలు వస్తాయి వాటర్ అంతా ఇక్కడ ఆగిపోతున్నాయి. ప్రతి వర్షాకాలం ఇబ్బంది అవుతుంది.
మధ్యలో దాకా ఉండాలి అంగి.
దీని నుంచి లేతే ఇక దీని మీద పోతుంది.
మీది నుంచే కాలువ మీదకి వెళ్ళి.
నేను అందుకోసమే ఇది వేసినాకనే ఇవ్వాలి. అంతే అంతే అంతే. ఓకే, నువ్వు ఇట్రా రామ్మ గిట్రా అట్లా. అట్లా చిన్నగా అటుపో, నువ్వు అటుపో. ఓకేనా? ఇక.
పాలనలో భాగంగా వరంగల్ hanumakonda జిల్లా డెవలప్మెంటే మా యొక్క లక్ష్యం అనే ఉద్దేశంతో వచ్చే వర్షాకాలం నాటికి ఎక్కడ నీళ్లు నిల్వకుండా ఉండే విధంగా శుభ్రత మరియు అభివృద్ధి వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి డివిజన్లలో రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇంపార్టెంట్ ఏమేమి ఉన్నాయో అవి చేసుకుంటూ జిల్లా అభివృద్ధికి కూడా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం కానివ్వండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా సహాయ సహకారాలతోటి ఇవాళ కార్పొరేషన్లో 62వ డివిజన్లో ఇక్కడ ఈ ప్రాంతము ప్రతి సంవత్సరం నీళ్లతోటి నిండిపోయి డ్రైనేజ్ లేక, రోడ్లు సరిగా లేక ఇబ్బందుల పాలవుతుంటే 40 లక్షల రూపాయలు ఈ డివిజన్లో 62వ డివిజన్లో ఈ యొక్క కాలనీకి పెట్టడం జరిగింది. ఇవాళ ప్రారంభించడం జరిగింది. ప్రతి డివిజన్లో కూడా ఎక్కడ ఏ ముప్పు, ఏ ప్రాంతంలో కూడా ఏ ఇబ్బంది లేకుండా తప్పకుండా చేసి తీరుతామని చెప్పి నమ్మకంతో చెప్తున్నా. కానీ ఓపిక కావాలి, 2 రోజులు వెనుక ముందు. ఎందుకంటే వీటిని అప్పుల కుప్ప తెప్పగా చేసిపోతే, కార్పొరేషన్ని అస్తవ్యస్తం చేసిపోతే, మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కార్పొరేషన్కు 187 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఆ 187 కోట్లలో కూడా అప్పులు చెల్లించాలి. గతంలో చేసిన అప్పులు 2 కోట్లు ఉంటే 50 కోట్ల కొబ్బరికాయలు కొట్టిండ్రు గతంలో. 2 కోట్లు ఉంటే 2 కోట్లే కొట్టాలంటే కూడా మాకు భయం అవుతుంది, అప్పులో లేడా తిరుగుతారు అని. అట్లాంటిది ఇవాళ మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం, 187 కోట్లు దానికి ఇవ్వటం, కార్పొరేషన్కు బిల్డింగ్ కట్టడానికి, టవర్స్ కట్టడానికి 32 కోట్ల 50 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. ప్రతి డివిజన్లో ప్రత్యేకంగా కాజీపేట మీద దృష్టి పెడతా అని చెప్పి మేము మొదటికెళ్ళి ఎలక్షన్ల ముందు చెప్పినాం, ఇప్పుడు చేసి చూపిస్తున్నాం, చేసి తీరుతాం ఎప్పటికి కూడా. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, కానీ ఆ ప్రక్రియకు ఒక 10 ఏళ్ళు బ్రేకులు పడ్డాయి. ఎందుకు పడ్డాయి అనేది ప్రజలు గమనించాలి. అప్పుల కుప్ప తీరుగా పెరిగింది, ఏం చేయకున్నా కుప్పలు పెరిగినాయి. అయినా ఇవాళ మేము ఇన్ని అప్పులున్నా ఈ విధంగా మేము మరి ఏడికెళ్ళేస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం అనే దాని మీద ప్రజలు ఆలోచించాలి, తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. లేకపోతే దీనిని కాజీపేటని ప్రతి ఒక్క పార్టీ వాడుకోవటం తప్ప, కాజీపేట ఓటు బ్యాంకు తిరిగా వాడుకోవటం తప్ప ఏ రోజు కూడా దీని అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయలే. మేము ఇవాళ దీనిని కాజీపేటని ప్రత్యేక దృష్టితో చూడాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను ఎలక్షన్ల ముందు చెప్పినా చేస్తున్నాం కూడా. Thank you. సిగ్గు, శరం, లజ్జ అనేది మూడు కనుక్కుంటే మాట్లాడొద్దు, వాళ్ళు అర్హత లేదు వాళ్ళకు. మీ ఉదాహరణకు కాజీపేట బ్రిడ్జ్ ఆగిపోతేనే ఇంతవరకు స్టార్ట్ చేయలేని ఎదవలు మాట్లాడితే అర్హత ఉన్నదా? రోడ్లు ఇన్ని మునిగిపోతుంటే మేము గతంలో 25 ఏళ్ళ కింద గుంటి కుమారస్వామి పోసిన రోడ్ ఇది.
అదే కొమరన్న క్వశ్చన్ సార్.
సిగ్గు అనిపించట్లేదు చెప్పుకోవటానికి. మీరు బీజేపీ వాళ్ళు చాలా మాట్లాడతారు, డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అని చెప్పి. 10 ఏళ్ళు brs బీజేపీ ఉన్నది కదా, డివిజన్ తేలేని దద్దమ్మలా ఎందుకు తేలేకపోయిన జవాబు చెప్పండి కాజీపేట ప్రజలకు. మేము ఇవాళ కాజీపేటకు హాస్పిటల్ విషయంలో కానివ్వండి, బస్ స్టాండ్ విషయంలో కానివ్వండి, బ్రిడ్జ్ విషయంలో కానివ్వండి, దినం తప్పించి దినం మేము వీటి మీద మేము పర్యవేక్షిస్తున్నాం. ఇవాళ ఇన్ని రోడ్లు పోస్తున్నాం, ఎందుకు పోయలేకపోయినారు మీరు? మేము ఇస్తున్న లైబ్రరీని కూడా ఇవ్వలేకపోయినారు, ఇవ్వలేకపోయినారు మీరు. ఇవాళ వాళ్ళు ప్రశ్నిస్తున్నారా? మేము ఇచ్చిన వాటిలల్లా ఆడవాళ్ళు బస్సులలో ఎక్కి ప్రయాణం చేయట్లేదా? 500 సిలిండర్ రావట్లేదా?
ఇంకేం రావట్లేదు. ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి రేపటికి, ఇవాటికెళ్ళే. ఇవన్నీ మేము చెప్పిన 6 వాటిలలో భాగాలు కావా ఇవి?
Free current.
మేము ఫ్రీ కరెంట్ ఇవ్వట్లేదు ఇక్కడ, 0 0 బిల్లు. మేము ఒక్కటి అడుగుతాను, మీకు సిగ్గుసరం ఉంటే ఇలా మీరు కేజీ టు పీజీ ఉచితంగా చేస్తా అన్నారు, చదివిస్తా అన్నారు, ఇచ్చిండ్రా? 10 ఏళ్ళు గడిచింది. దళితులకు 3 ఎకరాలు ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? ఫీజు రియంబర్స్మెంట్ కట్టినరా? ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టినరా? మేము కడతాను మీరు చేసిన పాపాలకు. 10 ఏళ్ళైనా కట్టని చేతగాని ఏదో.